వాళ్ళ దగ్గరకు వచ్చిన తీసింది ఒకటి.
పార్లమెంట్ కొట్టేస్తాను.
సార్ సార్ ఈ ప్లేన్కి వచ్చేయండి సార్. ఈ ప్లేన్.
చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి ఈ సమ్మర్లో నీటి కొరత ఎంత ఉందంటే, మేము డోర్ టు డోర్ ఎక్కడ క్యాంపెయిన్కి పోయినా నీటి సమస్య పట్ల మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని వ్యతిరేకత తెలుపుతున్నారు వైఎస్ఆర్ ప్రభుత్వంపై. కావున మీరు గమనిస్తుంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగిన తరువాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ముఖ్యమంత్రి ప్రజల కష్టాలు ఫస్ట్ నీటి నీటితోనే తీర్చాలి అని ఈ హంద్రీ నీవా కాలువ ఏవైతే అనేక నీటి ప్రాజెక్టులు పోలవరం కావచ్చు, పట్టుసీమ కావచ్చు, అలాగే ఇక్కడ హంద్రీ నీవా కాలువ చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి ఆ డెబ్బై ఐదు శాతం పూర్తి చేసుకునింది మా ప్రభుత్వ హయాంలో. ఎప్పుడైతే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందో ఆ ముఖ్యమంత్రికి ఫ్యాక్షన్ అలవాట్లు, కక్షపూరితమైన రాజకీయాలు పార్టీ కాబట్టి ఇది చేస్తే చిత్తూరు ప్రజలకి చంద్రబాబు నాయుడు ఎక్కడ భగీరథుడైపోతాడనే భావనతో ఈ చిత్తూరు ప్రజలు నీళ్లు లేకపోయినా పర్వాలేదు కానీ నేను ఆయన చేపట్టిన ప్రాజెక్టులు కానీ అలాగే అనేకంగా ఒక ప్రాజెక్టులే కాదు, మీరు చూస్తే పేద ప్రజలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని కూడా మూసేయడం మీరందరూ చూశారు. కాబట్టి మేము రేపు రెండు వేల ఇరవై నాలుగులో మా ప్రభుత్వం గెలవడం గ్యారంటీ. మా అధినాయకుడు రావడం రావడం ఈ ప్రాజెక్టు పూర్తి చేసి చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి అలాగే చిత్తూరు జిల్లా ప్రజలందరికీ కూడా నీటి సమస్య లేని చిత్తూరుగా ఈ చిత్తూరు రైతాంగానికి కానీ టౌన్లో ఉన్న ప్రజలందరికీ కూడా నీటి సమస్యని తీర్చే విధంగా నేను కూడా నా ప్రజలకు హామీ ఇచ్చుండా. దాన్ని పూర్తి చేయడానికి ఇవాళ మా కూటమితో కూడా సందర్శించి ఇక్కడ నుండి ఎంత త్వరగా నీళ్ళని తీసుకొని చిత్తూరుకి పోగలుగుతామో చిత్తూరు ప్రజలు నీటి సమస్య లేకుండా ఉంటారు. కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేపట్టడం జరిగింది.
మొట్టమొదటిగా ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి చూస్తే తెలుగు గంగ, హండ్రీనీవా, మరి అదేవిధంగా ఈ స్కీములు మూడు స్కీములు కూడా ఆయన తీసుకురావడం జరిగింది. దాన్ని పర్యవసానం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు దీన్ని స్టార్ట్ చేయడం కూడా జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మరి అప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ స్కీములు చేపట్టకపోతే మరి రైతులు మన చిత్తూరులో ఉండే టౌన్లో వాళ్ళందరూ కూడా మేము ఎన్నికలకు రెండు వేల పదమూడు పోయిన నీళ్లు కావాలని అడగడం కూడా జరిగింది. అప్పుడు మరి సత్యప్రభ గారు మేము క్యాండిడేట్గా మేయరు, ఎమ్మెల్యే ఎలక్షన్ రెండు జరిగింది. అప్పుడు మేము చిత్తూరు ప్రజలకు ఒకటే హామీ ఇచ్చాం, తప్పకుండా మీ నీటి సమస్య తీరుస్తాము, అదేవిధంగా మినరల్ వాటర్ ప్లాంట్లు పెడతాము, మీరందరూ సురక్షితంగా ఉండాలనే ఉద్దేశంతో దాన్ని స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అప్పుడు కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు గారు అర్బన్ డెవలప్మెంట్ మంత్రి, ఆయన సుమారు రెండు వందల యాభై కోట్లు దానికి ఇచ్చి ఇక్కడి నుంచి అడవిపల్లి నుంచి పైపుల ద్వారా చిత్తూరుకు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి దాహార్తి తీర్చేదానికోసం ఆయన స్టార్ట్ చేయాలనేది అప్పుడు చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఎవరికైనా ప్రతి ఇంటికి వస్తే మనం అన్నమో పెడతామో లేదో కానీ మంచినీళ్ళు వాళ్ళకి ఇస్తాం. ఆ మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం ఈ స్కీమ్ తీసుకొని వచ్చి చేయడం కూడా జరిగింది. ఏదిమా
ఓకేనా?
అదే అదే.
ఈరోజు చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి శ్రీ గురజాల మోహన్ జగన్మోహన్ గారు, అలాగే సీనియర్ నాయకులు, మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ఈ అడవిపల్లి రిజర్వాయర్ని సందర్శించడం జరిగింది. ఒకప్పుడు చిత్తూరు ఉమ్మడి జిల్లాలో హంద్రీనీవా ప్రాజెక్టులో భాగంగా ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో చిత్తూరు ప్రజల దాహార్తిని తీర్చడం కోసం అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు ద్వారా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చిత్తూరు ప్రజల దాహార్తిని తీర్చడం కోసం నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించడం జరిగింది. కానీ డెబ్బై డెబ్బై శాతం పనులు పూర్తయ్యాయి. ఇంకా కూడా రోడ్లో అక్కడక్కడ ఈ పైపులు పూడ్చకుండా పెండింగ్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు జలయజ్ఞం పేరుతో నేను ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తున్నానన్నాడు. కానీ ఒక జలయజ్ఞాన్ని తన అస్మదీయుల కోసం, తనకు కావాల్సిన వారి కోసం ధనయజ్ఞంగా మార్చేశాడు. ఈరోజు చిత్తూరు ప్రజలు నీళ్లు లేకుండా అల్లాడుతుంటే ఇక్కడ ఈ ప్రాజెక్టులో ఇన్ని నీళ్లున్నా కూడా అక్కడ ప్రజలు నీళ్లు లేకుండా అలమటించే పరిస్థితి. దీనికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? మరి మీ ప్రభుత్వం, మీ పార్టీ ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఓట్లాడడానికి చిత్తూరు వీధుల మీదకు మీరు వస్తున్నారు? చిత్తూరు ప్రజల దాహార్తిని తీర్చలేని మీరు ఓట్లాడడానికి అనర్హులు. మా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన వెంటనే ఈ ప్రాజెక్ట్ నుంచి నీళ్లను ఏదైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ వర్క్ను పూర్తి చేసి ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ ఇవ్వడంతో పాటు చిత్తూరు ప్రజలకు శాశ్వత తాగునీటి సమస్యను తీర్చడంతో పాటు అదేవిధంగా ఏదైతే పీలేరు, పూతలపట్టు, చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గాల్లోని రైతులకు సాగునీరును కూడా అందించి వారికి కూడా సాగునీటి కొరత లేకుండా ఆదుకునే పరిస్థితి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నదని చెప్పి మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు ఇంకొక పన్నెండు రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికలకు ముందే చిత్తూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గురజాల జగన్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక బృందం ఇక్కడ అడవిపల్లి రిజర్వాయర్ దగ్గరకు విచ్చేసి ఉన్నారు. ముందుగానే హామీ ఇస్తున్నాం, స్వచ్ఛమైన సురక్షితమైన త్రాగునీరు అందించడమే ధ్యేయంగా ఆయన ప్రకటించారు. అందులో భాగంగానే ఇక్కడికి వచ్చేసి ఈ నీటిని ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఆ పనులు పూర్తి చేయకుండా చిత్తూరు ప్రజలకు నీటిని అందించలేని విఫలమైందని చెప్పేసి కూడా తెలియజేస్తూ దాన్ని పూర్తి చేయడానికి ఆయన హామీ ఇస్తున్నాడు, బాధ్యత ఇస్తున్నాడు. కాబట్టి చిత్తూరు ప్రజలందరూ కూడా మీడియా ద్వారా వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, స్వచ్ఛమైన నీరు, విద్య, ఆరోగ్యం ఎవరైతే అందిస్తారో అలాంటి ప్రభుత్వాన్ని, అలాంటి నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పేసి రేపు వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి ఎమ్మెల్యేకు ఓటు, ఎంపీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం.
ఉండు ఉండు, ఉండు, డ్రెస్ అయిపోయినా ఉన్నా మళ్ళీ తీసుకుందాం ఫోటోలా.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా అడవిపల్లి రిజర్వాయర్ని సందర్శించడం జరిగింది. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా నీళ్ల ద్వారా చిత్తూరు ప్రజలందరికీ ముఖ్యంగా ఏదైతే డ్రై ఏరియాస్ ఉన్నాయో వాటికి అన్నిటికి కూడా నీళ్ళు అందించాలి, శాశ్వత పరిష్కారం ఇవ్వాలి. టెంపరీగా ఉన్న మళ్ళీ జనాలు ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడున్న దాంతో. కాబట్టి ప్రతి ఒక్కరికి మంచినీళ్ళు అందించాలి అనేది కూడా ఈసారి మేనిఫెస్టోలో కూడా ఉంది. అదే ఉద్దేశంతోనే ఈ రెండు వేల పదహారులో కూడా ఈ అడవిపల్లి రిజర్వాయర్ని స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత టీడీపీలోనే ఎక్కువ వర్క్ వర్క్ జరిగింది. కానీ కొంత మాత్రమే ఎప్పుడు పైప్ లైన్లు అన్నీ కూడా tdp గవర్నమెంట్లోనే దించేయడం జరిగింది. ఆ పైప్ లైన్లు కూడా పూడ్చలేని ఈ అసమర్థతమైన ప్రభుత్వం ఏదంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, ఇది తెలుగుదేశం ప్రభుత్వంలోనే స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని పూర్తిగా కూడా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందించి మన చిత్తూరు నగరంలో కూడా ఒక లక్ష లీటర్ల ట్యాంకర్ని ఒక ఏడెనిమిది స్థాపించి వాటి ద్వారా ఇక్కడ నుంచి ఏదైతే మన అడవిపల్లి రిజర్వాయర్ నుంచి కల్లూరు వరకు గ్రావిటీ ద్వారా మళ్ళీ కల్లూరు దగ్గర ఫిల్టర్ సిస్టమ్ పెట్టి అక్కడ ఫిల్టర్ చేసి క్లీన్ చేసి అక్కడ నుంచి పైప్ లైన్ ద్వారా కూడా మన చిత్తూరుకి డైరెక్ట్గా కూడా ఎలాంటి దీంట్లో ముఖ్యంగా కూడా కరెంట్ సేవింగ్ ఉంది, అన్నిటికీ మంచినీళ్ళు నేరుగా కూడా మన చిత్తూరు ట్యాంకర్లకు కూడా అందించాలి అనేది ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అదే రకంగా మన తెలుగుదేశం ప్రభుత్వంలో కంప్లీట్ చేసి ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందిస్తామని కూడా తెలియజేస్తున్నాం.